Full majority వస్తాడు నవీన్ అన్న ఈసారి.
ఎట్లా చెప్తున్నారు, ఎలాంటి వాళ్ళు నవీన్ అన్న అసలు?
ఫస్ట్ నుంచే రా- రాజకీయంలో తిరిగిండు. మొత్తం ఏరియా మొత్తం ఇక్కడ నుంచి ఖైరతాబాద్ నుంచి హైటెక్ సిటీ, మాదాపూర్, కొండాపేట, ఆఫీస్పేట్, జయదేవ్ నుంచి అన్ని పనులు చేసుకుంటూ వస్తున్నాడు. ఇక కొన్ని కొన్ని మ- కొంతమంది ఆయన వెంకబడి ఆయన వెంక పడేసేందుకు ఆయన ఎన్నో ఇబ్బందులు పెట్టి, ఆయన మీద పరిస్థితులు పెట్టి ఆయన వెంక చెప్తా పోతున్నారు. అర్థమైందా? ఈ రహమత్ నగర్ కార్మిక కూర్చొని ఎవరు అప్పటి నుంచి ఆయన పో- పోరాటం చేసుకుని కూర్చోడు, జనాలు ఇంకా తిరుగుతూ ఉన్నాడు. అన్ని పనులు ముందు సాధిస్తున్నాడు ఆయన, తెలుసా? ఏ పని కూడా ఇంకా పనులు చూస్తున్నాడు. కానీ కొంతమంది ఎంటబడి ఆయన ఇంకా గుంజుకుంటా ఆయన డౌన్ చేసుకుంటా వీళ్ళు ముందు సాధించుకొని పోతున్నారు. అది పరిస్థితి ఈసారి.
కానీ ఈసారి జూబ్లీ హిల్స్ ప్రజలు ఎవరికి ఎవరి వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది? అటు బీఆర్ఎస్ వైపు, అటు congress, అటు బీజేపీ?
ఇప్పుడు మొత్తం కా- కాంగ్రెస్కే చూస్తున్నారు మొత్తం. బీజేపీ రాదు, ఇది ఏది రాదు, కార్ రాదు. అర్థమైందా? ఎట్టి పరిస్థితులు గెలిచి చేస్తాడు, ఇది గ్యారంటీతో చెప్తున్నా నేను. అర్థమైందా?
ఓకే.
బంజారాహిల్స్, ఖైరతాబాద్ నుంచి మొత్తం ఆఫీస్ పేట్, లింగంపల్లి, జ- గుట్ట, హౌసింగ్ బోర్డ్, మియాపూర్, ఈ మొత్తం ఏరియాలో ఫస్ట్ నుంచి అన్న ప- పద్దానికి ముందు వస్తూ నడుస్తున్నాడు. ప్రతి పని కాదని ఇంకా జరుగుతలేడు ఆయన. అర్థమైందా? ఏ పనికైనా కానీ ముందు వస్తా అంటున్నాడు ఆయన. ఎట్టి పరిస్థితి ఉన్నా కూడా ముందు వచ్చి ఆదుకుంటూ అందరిని ఆదుకుంటున్నాడు.
Okay.
అర్థమైందా? Okay, thank.
Subscribe us and press the bell icon for more interesting updates.